Goshamahal M L A T Raja Singh Bharatiya Janata పార్టీతో తనకున్న పుష్కరకాల బంధాన్ని తెగదెంపులు చేసుకున్నాడు. పార్టీ రాష్ట్ర అధ్యక్ష పదవి దక్కని కారణంగా రాజీనామా చేసిన raja singh చివరి వరకు మెత్తబడలేదు. రాష్ట్ర నాయకత్వంతోనే raja singh కు పేచీ ఉందని, అధిష్టానం బుజ్జగిస్తే తప్పక మనసు మార్చుకుంటాడని అంతా భావించారు. కానీ అలా జరగలేదు. రాజీనామాను ఉపసంహరింపజేయడానికి రాష్ట్ర స్థాయిలో, ఢిల్లీ స్థాయిలో చాలా ప్రయత్నాలు జరిగాయి. చివరికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షాలతో మాట్లాడిస్తామని ఢిల్లీ పార్టీ పెద్దలు చెప్పిన raja singh మెత్తబడలేదు. తెలంగాణ రాష్ట్రంలో పార్టీ నాయకత్వానికి పోరాట పటిమ లేదని, అలాంటి వారి నాయకత్వంలో తాను పనిచేయలేనని ఢిల్లీ పెద్దలకు raja singh కుండబద్దలు కొట్టినట్లు చెప్పారని సమాచారం. తాను పక్కా హిందుత్వవాదినని, ఒంటరిగానే పోరాటం చేస్తానని స్పష్టం చేసినట్లు తెలిసింది. ఢిల్లీ పెద్దలు బుజ్జగించినా సరే raja singh బీజేపీలో కొనసాగడానికి అయిష్టత వ్యక్తం చేయడానికి ప్రధానంగా ఆరు కారణాలు కనిపిస్తున్నాయి. రెండు వేల తొమ్మిదిలో తెలుగుదేశం కార్పొరేటర్గా గెలిచిన raja singh తరువాత బీజేపీలో చేరి రెండు వేల పద్నాలుగులో మొదటిసారి గోషామహల్ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా గెలిచారు. రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లోనూ గెలిచి హ్యాట్రిక్ సాధించారు. రెండు వేల పద్దెనిమిదిలో రాష్ట్రంలో గెలిచిన ఏకైక ఎమ్మెల్యేగా, రెండు వేల ఇరవై మూడులో హైదరాబాద్లో గెలిచిన ఏకైక ఎమ్మెల్యేగా చరిత్ర సృష్టించారు. ఇంతటి ఘన విజయం సాధించిన తనను అడుగడుగునా అణగదొక్కడానికే ప్రయత్నించారన్నది మొదటి నుంచి raja singh ఆరోపణ. ముఖ్యంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తన ఎదుగుదలను ఓర్వడం లేదని, తనకు వ్యతిరేకంగా కుట్రలు చేస్తున్నారని raja singh ఆరోపిస్తూ వస్తున్నారు. రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు ఎవరైనా సరే కిషన్ రెడ్డి కనుసన్నల్లోనే పార్టీ నడుస్తుందన్నది raja singh నమ్ముతున్నారు. కేంద్ర నాయకత్వం ఎంత అండగా ఉన్నప్పటికీ రాష్ట్ర నాయకత్వంతో పేచీ కారణంగానే raja singh పార్టీని వీడాలని బలంగా నిర్ణయించుకున్నట్లు సమాచారం. raja singh ప్రాతినిధ్యం వహిస్తున్న గోషామహల్ నియోజకవర్గం ఎంఐఎం నేత అసదుద్దీన్ ఓవైసీ ప్రాతినిధ్యం వహిస్తున్న హైదరాబాద్ లోక్సభ నియోజకవర్గం పరిధిలోకి వస్తుంది. నిత్యం తాను బీజేపీ శ్రేణులు ఎంఐఎంతో ఘర్షణలు పడాల్సి వస్తోందని, అయినప్పటికీ రాష్ట్ర పార్టీ తనకు ఎన్నడూ అండగా నిలవడం లేదని raja singh చాలా రోజుల నుంచి బాధపడుతున్నారు. రాష్ట్ర బీజేపీ నాయకులు ఎంఐఎంతో అవగాహనలో ఉన్నారని raja singh చాలాసార్లు బహిరంగంగానే ఆవేదన వ్యక్తం చేశారు. తాను ఎంఐఎంతో పోరాడుతూ ఉంటే పార్టీ నాయకులు మాత్రం కలిసి రావడం లేదని raja singh భావిస్తున్నారు. బీజేపీలో ఉన్నప్పటికీ పార్టీ పరంగా తనకు సహకారం అందనప్పుడు పార్టీలో ఎందుకు ఉండాలన్నది raja singh వాదన. పదవులు రాలేదనే అసంతృప్తి కిషన్ రెడ్డి, లక్ష్మణ్, బండి సంజయ్, ధర్మపురి అరవింద్, ఈటల రాజేందర్ లాంటి ఉద్దండులు ఎమ్మెల్యేలుగా ఓడిపోయినప్పటికీ గోషామహల్ నుంచి raja singh మాత్రం గెలుస్తూనే వస్తున్నారు. బీఆర్ఎస్ కాంగ్రెస్ హవాను తట్టుకుని కూడా నిలబడ్డారు. అయినప్పటికీ raja singh కు పార్టీ పదవుల్లో పెద్దగా ప్రాధాన్యత దక్కలేదు. గడిచిన పార్లమెంట్ ఎన్నికల్లో హైదరాబాద్ టికెట్ ఆశించారు. కానీ అక్కడ పార్టీ మాధవీలతను పోటీలో పెట్టింది. బీజేపీ శాసనసభాపక్షం నాయకుడిగా తనను నియమిస్తారని భావించారు. పార్టీ ఎమ్మెల్యేలందరిలోనూ తానే సీనియర్నని, బీసీ నాయకుడినని raja singh వాదించారు. అయినా సరే అసెంబ్లీ లీడర్ పోస్టు దక్కలేదు. పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్ష పదవి కూడా దక్కలేదు. దీంతో ముఖ్య పదవులు తనకు దక్కడం లేదనే అసంతృప్తి raja singh లో ఉంది. అందుకే పార్టీలో ఉండి ఏం లాభం అని నిష్క్రమించడానికే మొగ్గు చూపారు. తనకు ముఖ్యమైన పదవులు ఇవ్వడం మాట అటుంచితే తనకు వ్యతిరేకంగా ఉన్న వారిని ప్రోత్సహిస్తున్నారని raja singh చాలా కాలంగా మండిపడుతున్నారు. హైదరాబాద్ పార్టీ అధ్యక్షుడిగా తనను సంప్రదించకుండా ఎంపిక చేశారని అసంతృప్తి వ్యక్తం చేశారు.
జీహెచ్ఎంసీ ఎన్నికల్లో తన నియోజకవర్గ పరిధిలో కార్పొరేటర్లుగా బీజేపీ తాను చెప్పిన వారికి టికెట్లు ఇవ్వలేదని అప్పుడే raja singh ఆరోపించారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా గౌతమ్ను పార్టీ అభ్యర్థిగా పెట్టడాన్ని వ్యతిరేకించారు. ఇలా ప్రతిసారి హైదరాబాద్ నగరంలో తన నియోజకవర్గ పరిధిలో తన వ్యతిరేకులను ప్రోత్సహిస్తున్నారని raja singh ఆగ్రహంతో ఉన్నారు. ఎన్నిసార్లు తన అసంతృప్తిని వ్యక్తం చేసినా ఫలితం లేకపోవడంతో పార్టీని వీడాలని బలంగా భావించారు. గోషామహల్లో సత్తా చాటాలని, తానేంటో తనకు ప్రజల్లో ఉన్న బలమేంటో పార్టీ గుర్తించడం లేదని raja singh ఫీల్ అయ్యారు. అందుకే గోషామహల్ నియోజకవర్గానికి ఉప ఎన్నిక తెచ్చి తన సత్తా చాటుకునే ఆలోచనలో raja singh ఉన్నారు. బీజేపీ సహకారం లేకున్నా ఒంటరిగానే పోటీ చేయడం ద్వారా ఇటు రాష్ట్ర పార్టీకి అటు జాతీయ నాయకత్వానికి తన పవర్ చూపించాలని భావిస్తున్నట్లు తెలిసింది. కేవలం అసెంబ్లీ ఉప ఎన్నికల్లోనే కాకుండా జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా తన అనుచరులను గెలిపించి బీజేపీ రాష్ట్ర శాఖకు ఝలకివ్వాలని raja singh నిర్ణయించుకున్నారని సమాచారం. అనేక వివాదాల్లో ఇరుక్కున్న రాష్ట్ర నాయకత్వంపై బహిరంగ విమర్శలు చేసిన raja singh ను జాతీయ నాయకత్వం కాపాడుతూనే వస్తోంది. మహమ్మద్ ప్రవక్తపై వివాదాస్పద వ్యాఖ్యలు చేసినప్పుడు raja singh ను సస్పెండ్ చేసిన తర్వాత ఉపసంహరించుకుని రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో మళ్లీ టికెట్ ఇచ్చింది. ఈసారి కూడా raja singh ను బుజ్జగించడానికి చివరి వరకు ప్రయత్నించింది. అయితే రాష్ట్ర నాయకత్వం తీరులో మార్పు వచ్చే అవకాశం లేదని గ్రహించిన raja singh రాజీనామాకే కట్టుబడి ఉండిపోయారు. దీంతో రాజీనామా ఆమోదించక తప్పని పరిస్థితి అధిష్టానానికి ఏర్పడింది.